అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. జీవితంలో ఎన్నో సందర్భాలలో మనం ఎంత నిజాయితీగా ఉన్నాం, ఎంత స్పష్టంగా మాట్లాడినా కూడా కొన్ని సందర్భాలలో మన మాటలు ఇతరులకు తప్పుగా అర్థం కావచ్చు, లేదా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇది వ్యక్తిగత, వృత్తిపరమైన, సామాజిక సంబంధాలలో అనేక సమస్యలకు ఖచ్చితంగా దారితీస్తుందనే చెప్పాలి. మరి మన మాటలు ఎందుకు ఇతరులు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు? మనం ఎంత చక్కగా వివరించినప్పటికీ ఎందుకు కొన్ని సందర్భాలలో మాత్రం అపార్థం అనేది కలుగుతుంది? దీని వెనక ఉన్న ముఖ్యమైన కారణాలను ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఇక వాటికి పరిష్కారాలను కూడా కనుక్కోవటం కూడా చాలా ముఖ్యం కాదంటారా? ఇక ఇందులో మొట్టమొదటిది వ్యక్తిగత భావోద్వేగాలు. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక మనస్తత్వం అనేది తప్పకుండా ఉంటుంది. ఆ మనస్తత్వం అనేది ఒక వ్యక్తి మన మాటలను తన అనుభవాల ద్వారా అర్థం చేసుకుంటూ ఉంటాడు. దానివల్ల మనం చెప్పిన దానికంటే కూడా అతని భావోద్వేగ పరిస్థితే ఎక్కువ ప్రభావాన్ని చూపవచ్చు. ఇక రెండవది సంభాషణ లోపం, అంటే మాట్లాడే విధానం. మనం మాట్లాడే విధానం, వాడే పదజాలం, మన శరీర భాష, అలాగే గళం స్పష్టంగా లేకపోతే ఇతరులకు మన ఉద్దేశం అనేది అర్థం కాకపోవచ్చు, తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎటువంటి భావాన్ని స్పష్టంగా తెలియజేయాలన్నా కూడా సరైన పదజాలాన్ని ఉపయోగించాలి. అలా ఉపయోగించకపోతే ఖచ్చితంగా అపార్థాలే ఏర్పడతాయని గుర్తుంచుకోవాలి. ఇక మూడవది భాష, అలాగే సాంస్కృతిక వ్యత్యాసాలు కూడా. ఒకే విషయాలు వేరువేరు సంస్కృతాలలో వేరువేరుగా అర్థం చేసుకోవడం, అందువల్ల మనం మాట్లాడే సందర్భానికి అనుగుణంగా భాషను మార్చుకోవాల్సి ఉంటుంది. ఒకే పదానికి విభిన్న సందర్భాలలో విభిన్న అర్థాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక నాలుగవది శ్రద్ధ లేకపోవడం. ఒక వ్యక్తి మన మాటల్ని అర్థం చేసుకోవాలి అంటే అతను పూర్తిగా మన మాటలను వినాలి. ఆ వినడం అనేది చాలా అవసరం. కానీ నేటి వేగవంతమైన జీవితంలో చాలామంది మన మాటల్ని పూర్తిగా వినడం లేదు, అర్థం చేసుకోకుండా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. ఇక ఐదవది మునుపటి అనుభవాలు, అలాగే అపోహలు కూడా.
ఒక వ్యక్తికి గతంలో ఎదురైన అనుభవాలు అతని మనస్సులో ఒక ప్రత్యేకమైన అభిప్రాయాన్ని ఏర్పరచవచ్చు. మన మాటలను కూడా అతను అదే కోణంలో అర్థం చేసుకుంటాడు. కాబట్టి ఇక ఈ సమస్యలను అధిగమించే మార్గాలు ఏంటి అంటే, మొట్టమొదటిగా స్పష్టతగా మాట్లాడటం. ఒక విషయాన్ని చెప్పే ముందు మనం మన ఉద్దేశాన్ని పూర్తిగా అర్థం చేసుకొని తర్వాత సాధ్యమైనంత వరకు సులభమైన పదజాలంతో చెప్పాలి. అలాగే స్పష్టమైన వ్యాఖ్యాకరణ అనేది చేయాలి. అలా మాట్లాడగలగాలి. ఇక శాంతంగా అలాగే సహనంగా వ్యవహరించడం కూడా చాలా ముఖ్యం. మన మాటలు ఎవరో తప్పుగా అర్థం చేసుకుంటే కోప్పడకుండా సమ ఒక సమయం అనేది, సహనం అనేది పాటించాలి. అది మరింత వివరంగా కూడా మనం చెప్పే ఒక ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. సహనంతో మాట్లాడడం ఎంతో అవసరం. ఇక మూడవది, ఇతరుల దృక్పథాన్ని అర్థం చేసుకోవడం. ప్రతి మనిషికి కూడా ఒక ప్రత్యేకమైన మనస్తత్వం అనేది ఉంటుంది. మన మాటలను అతను ఎందుకు అని అలా అర్థం చేసుకుంటున్నాడో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి ముందు. కాబట్టి నాలుగవది చూద్దాం, సరైన శరీర భాష లేదా సరైన గళాన్ని ఉపయోగించగలగాలి. మనం చెప్పే మాటలకు మాత్రమే కాదు, మన శరీర భాష కూడా చాలా ముఖ్య ప్రాధాన్యత ఉంటుంది. గళం యొక్క స్వరం కూడా చాలా ముఖ్యం, చాలా ప్రభావాన్ని కూడా చూపిస్తాయి. అవి మన మాటలను ఇంకా మరింత ప్రభావితంగా మారుస్తాయి. ఇక ఐదవది, చర్చను ప్రోత్సహించడం. ఒక వ్యక్తి మన మాటలను తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు, అయ్యో నువ్వు ఇలా అర్థం చేసుకున్నావా అనే ప్రశ్నల ద్వారా స్పష్టతను తీసుకురావచ్చు. చర్చ ద్వారా అపార్థాలను ఖచ్చితంగా నివారించవచ్చు. ఇక ఆరవది, ప్రతిస్పందించడం కాకుండా స్పందించాలి. ఎవరైనా సరే మన మాటలను తప్పుగా అర్థం చేసుకునే అప్పుడు వెంటనే ప్రతిస్పందించకూడదు. ఆలోచించి సమర్థవంతమైన రీతిలో మనం స్పందించగలగాలి, సమాధానం చెప్పగలగాలి. మన మాటలను ఇతరులకు తప్పుగా అర్థం చేసుకోవడం అనేది చాలా సహజమైన విషయం. కానీ దానికి మనం ఎలా స్పందిస్తున్నామో అనేది చాలా ప్ర ముఖ్యమైనది. స్పష్టమైన సంభాషణ, సరైన శరీర భాష, అలాగే సమయాన్ని బట్టి ప్రవర్తించటం చాలా ముఖ్యం.
ఇతరులను సరిగ్గా అర్థమయ్యేలా చేసుకోవచ్చు. కొన్నిసార్లు ముఖ్యంగా ఇతరుల భావోద్వేగాలను అర్థం చేసుకోవడం అనేది తప్పుడు అర్థం జరిగితే ఓర్పుతో, సహనంతో దానిని సరిచేసుకోవడం ద్వారా మనం మంచి సంభాషణాకారులుగా మారగలుగుతామని తెలుసుకోవాలి. కాబట్టి ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ పెరుగుతుంది. తక్కువ మాట్లాడటం అనేది మన జీవితంలో చాలా మంచి విషయం. అనేక ప్రయోజనాల్ని కలిగించే ఒక గొప్ప గుణం కూడా. మౌనం మనలో ద దార్శికతను పెంచి మన మాటలకు విలువను పెంచుతుంది. కాబట్టి ఇది మన మనస్సును ప్రశాంతంగా ఉంచి మన ఆలోచనలను స్పష్టంగా మార్చేందుకు ఎంతగానో సహాయపడుతుంది. తక్కువ మాట్లాడేవారు ఎక్కువగా వినగలుగుతారు కూడా. దాంతో కొత్త విషయాలను తెలుసుకుంటారు, నేర్చుకునే అవకాశాలు పెరుగుతాయి. సహజంగా మాట్లాడటం వల్ల మన మాటలు స్పష్టంగా ఉండి ఇతరులు మనపై మరింత నమ్మకాన్ని ఇంకా మరింత సహనాన్ని నేర్చుకుంటారు. తక్కువగా మాట్లాడటం వల్ల మనం అవసరమైన వివాదాలకు ఇంకా దూరంగా ఉండగలుగుతామని చెప్పవచ్చు. దాంతో మన సంబంధాలు ఎంతగానో మెరుగుపడతాయి. మన మాటలు కూడా బలంగా ఉండాలంటే అవి స్పష్టత ఇంకా నమ్మకం, అలాగే అవసరానికి అనుగుణంగా ఉండాలి. సరైన సందర్భంలో సరైన మాటలు మాట్లాడటం అనేది ఎంతో ముఖ్యం. మంచి నేతలు, బుద్ధిమంతుల మాటలను గమనించి తర్వాత మనం కూడా ఆ శైలిని అలవర్చుకోవాలి. శ్రద్ధగా వినాలి. భావోద్వేగాలను నియంత్రించుకోవడం, సానుకూలమైన మాటలను ఉపయోగించడం ద్వారా మన మాటలు అనేది మరింత ప్రభావితంగా మారుతాయి మారుతూ ఉంటాయి. ఇక ఇంట్లో మన మాటలు గౌరవంతో, అలాగే శ్రద్ధతో, ఓర్పుతో ఉండాలని తెలుసుకోండి. ఇక మన ఇంట్లో మాటలు గౌరవంతో, ఓర్పుతో, శ్రద్ధతో ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రేమతో కూడిన సంభాషణను ఎంచుకోవాలి. అప్పుడు మన ఇంట్లో వారు కూడా మన అభిప్రాయాలను గౌరవిస్తారు, ఎంతగానో మనకు మర్యాద ఇస్తారు. ఇక సమాజంలో మన మాట నెగ్గించుకోవాలంటే నమ్మకం, అలాగే తక్కబద్ధత, న్యాయబద్ధత, మాటలకు కేవలం పదాలను కాకుండా మన ఆచరణ కూడా చాలా తోడ్పడుతుంది. మన మాటలు ఇతరులకు స్ఫూర్తిని ఇచ్చేలా ఉండాలి, అలాగే ప్రేరణ కలిగించేలా ఉండాలి.
అవి నిజాయితీగా, ధర్మంగా, ఉద్దేశపూర్వకంగా ఉండాలి. అలాగే భావోద్వేగ సంబంధిత బలాన్ని కలిగి ఉండాలి. ప్రభావవంతమ ప్రభావవంతమైన మాటలు మనం మనస్ఫూర్తిగా అలాగే అనుభవంతో మాట్లాడితే, స్పష్టతతో మాట్లాడగలిగితే, ఎదుటి వ్యక్తి అవసరాలను అర్థం చేసుకొని సానుభూతితో స్పందిస్తే తప్పకుండా మన మాటలు మరింత ప్రభావితంగా మారుతాయి. ఇతరులను ప్రేరేపించాలంటే మన మాటల్లో ఆశయాన్ని, ధైర్యాన్ని, సానుకూత సానుకూలతను తప్పకుండా చూపించాలి. మన మాటలు కేవలం వినపడటమే కాకుండా అవి మార్పును తెచ్చేలా ఉండాలి. ఇక ఇతరులు బాధపడుతున్నప్పుడు మన మాటల్లో ఓదార్పుతనం అనేది ఉండాలి. ఆవేదనలో ఉన్న వ్యక్తికి మనం అనవసరంగా సలహాలు ఇవ్వకూడదు. మొదట అతని బాధను అర్థం చేసుకోవాలి. సానుభూతితో, ప్రేమతో మాట్లాడి ఆ వ్యక్తికి మానసిక మద్దతును అందించాలి. నీ బాధను అర్థం చేసుకోగలను అన్ అలాంటి మాటలు ఆ వ్యక్తికి ఎంతగానో ఓదార్పుని అందిస్తూ ఉంటాయి. అవసరమైనప్పుడు మౌనమే గొప్ప పరామర్శగా కూడా మారుతూ ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మన మాటలు ఆశను కలిగించేలా, ధైర్యాన్ని నింపేలా ఉండాలి. సరైన మాటలు అలాగే సరైన సమయానికి చెప్పడం ద్వారా కూడా మనం ఒకరి జీవితంలో ఆశావాదాన్ని కల్పించగలుగుతాం. అర్థమైందనుకుంటాను. ఇక మన మాట తీరు సరిగ్గా లేకుండా ఉంటే దాని ప్రభావం మన వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం వృధాగా దురుసైన అవిశ్వాసాన్ని కలిగించే లేదా అవ అనవసరంగా అలాగే వ్యంగ్యంగా మాట్లాడితే చాలా మంచి సంబంధాలు కూడా దెబ్బతింటాయి. మన మాటల్లో స్పష్టత లేకపోతే ఎదుటి వారు మనల్ని అసలు మన ఉద్దేశాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి అనేది ఏర్పడుతుంది. దూరంగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగం పై స్థాయి లాంటిది అసభ్యంగా లేదా అస్పష్టంగా మాట్లాడితే మన అభివృద్ధి తప్పకుండా తగ్గిపోతుంది. మన మాటల్లో గౌరవం లేకుంటే మనపై స్థాయి వారు మన పనితీరుపై అనుమానాలు పెంచుతారు. అలాగే నమ్మకం లేకుండా గొప్ప గొప్ప అవకాశాలు తగ్గిపోతాయి. సరైన మాట తీరు లేకపోతే మన ప్రతిభకు ఉన్నా కూడా దాన్ని ఇతరులకు మనం నిరూపించుకోలేము. ఇక మనకంటే కింది స్థాయి వారితో దురుసుగానో గౌరవం లేకుండానో ప్రవర్తిస్తే వారిలో అసంతృప్తి పెరిగిపోతుంది. ఇక దాని ప్రభావం మన పనితీరుపై కూడా పడుతుంది. మన సహచరులు మన మాటలను పట్టించుకోకుండా సహా సహకారంగా మన పని ఒత్తిడి పెరిగి మన ప్రతిభ తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి వారిని గౌరవంగా చూడటం, వారితో సానుభూతితో వ్యవహరించటం మనకే మంచిదని గుర్తుంచుకోండి. మంచి నాయకుడు అనగానే అతని మాటలు మానవీతే మానవతాతీయతను అర్థం చేసుకోవాలి. అయితే మాట్లాడే విధానం వల్లే మన ఎదుగుదల అనేది నిర్ణయింపబడుతుందని తెలుసుకోవాలి. మాటల ద్వారానే మానవ సంబంధాలను ఇక బలపరుచుకోవచ్చని తెలుసుకోండి, లేదా అవి చెడగొట్టుకోవచ్చని కూడా మన మాటలు స్పష్టంగా, గౌరవంగా, అలాగే నమ్మకంతో కూడినవిగా ఉండాలి. అలా ఉంటేనే మనం ఎక్కడైనా సరే గౌరవాన్ని, నమ్మకాన్ని, అలాగే విజయాన్ని కూడా అందుకోవచ్చు. తక్కువ కాని అర్థమైన మాటలు మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మెరుగుపరిచే మార్గాలు మౌనం మాణిక్యం అనే ఒక మాటని గుర్తుంచుకొని పాటించండి. ఒక ప్రణాళికను ఎప్పుడు కూడా సరైన సమయంలో చెప్పే కొన్ని మాటలు జీవితాలనే మార్చివేస్తాయని తెలుసుకోండి. ఇక మాటల శక్తి అనేది అసాధారణమైనది. ఒక మంచి మాట మనిషి జీవితాన్ని మార్చేస్తుందంటే నమ్ముతారా? అదే సమయంలో అనాలోచితంగా మాట్లాడిన ఒక్క మాటైనా సరే మన సంబంధాల అన్నిటినీ కూడా నాశనం చేస్తుంది. ఇక మాట తీరు వ్యక్తిత్వాన్ని, బుద్ధిని, పరిణితిని ప్రతిబింబిస్తుంది. మాటలే మనస్ఫూర్తిగా అవి మంచిగా ఉన్నా లేదా చెడ్డగా ఉన్నా అవి మన పేరుని ప్రతిబింబిస్తాయని మన మాటల్లో నమ్మకం, మర్యాద, అలాగే స్పష్టత కూడా ఉంటే ఇతరులు మనకు గౌరవాన్ని ఇస్తారు. అయితే అహంకారంగా, అశ్రద్ధగా మాట్లాడితే మాత్రం మన శక్తి, ప్రతిభ ఉన్నా కూడా ఇతరులు మన మాటలను గౌరవించరు, ఎప్పటికీ అంగీకరించరు. మాటలు ఎప్పుడు కూడా మానవత్వాన్ని ప్రతిబింబంలా ఉండాలి. మాటల్లో మానవత్వం ఉంటే శత్రువులు కూడా మిత్రులవుతారు. ఇతరులను అవమానించేలా కాకుండా మనం చెప్పే ప్రతి మాట కూడా హృదయాన్ని తాకేలా ఉండాలి. మంచి మాటలు స్నేహితులను బలపరుస్తాయి, కుటుంబ సంబంధాలను పదిలపరుస్తాయి. ఏ సందర్భంలో అయినా ఎలా మాట్లాడాలో తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. మాటలు కేవలం చెప్పడానికే కాదు మిత్రమా, అవి పరిణితిని అర్థం చేసుకుని చెప్పాలి. కుటుంబంలో ప్రేమగా, ఆప్యాయతగా, ఇంకా గౌరవంగా, ఓర్పుగా మాట్లాడాలి. స్నేహితులతో నిజాయితీగా, నమ్మకంగా, సరదాగా, నమ్మకంతో ఉండాలి. బంధువులతో మాత్రం పరస్పర గౌరవంతో ఎవ్వరినీ కూడా దూరం చేసుకోకుండా మాట్లాడటం నేర్చుకోవాలి. కార్యాలయంలో మర్యాదగా, సమర్థవంతంగా ఉండాలి. శత్రువులతో మాత్రం సంయమనంగా, తర్కబద్ధంగా, అవసరమైతే మౌనంగా కూడా ఉండొచ్చు. మౌనం కొన్ని సందర్భాలలో అత్యంతమైన మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మౌనం పాటించాలో అనేది తెలిసిన వాడే నిజమైన విజేత. అవసరం లేని వాటి గురించి అవసరమైన చికాకులను తీసుకువస్తాయి. ఆవేశంలో లేదా కోపంలో, బాధలో మాట్లాడిన మాటలు ఎప్పుడు కూడా హానికరమే అని తెలుసుకోండి. కొన్నిసార్లు సమయం సమాధానం ఇక గొప్ప స్థాయి, గొప్ప ఉపాసంగా మారుతుంది. మాటలను ధ్యానం చేయగలిగితే, మాట్లాడగలిగితే ఎక్కడైనా కూడా నెగ్గి రాగలుగుతారని తెలుసుకోండి. చెప్పే ముందు కాస్త ఆలోచించు మిత్రమా. ఒక్కసారి పలికిన మాటను తిరిగి వెనక్కి తీసుకోవడం జరగదు, అసాధ్యమైన పని అది. కానీ మాటలు నిఘా పెట్టడం, ధ్యానం చేసుకొని మాట్లాడటం అనేది ఒక గొప్ప నైపుణ్యం. తొందరపడి మాట్లాడితే సమస్యలు వస్తాయి. ఇక తెలివిగా మాట్లాడితే విజయం లభిస్తుంది. మాటల తీరును మెరుగుపరుచుకోవడం ఒక గొప్ప కళ మిత్రమా. మృదువుగా, మర్యాదగా, తర్కబద్ధంగా, ప్రేమతో మాట్లాడితేనే మనం ఎన్నో విజయాలను సాధించగలుగుతాం. మాటలే మన ప్రయాణాన్ని నిర్ణయిస్తాయి. అవి మన గొప్పతనాన్ని కూడా కూర్చోగలుగుతాయి లేదా మనకు ముప్పును కలిగిస్తాయి. అందుకే మన మాట తీరు మన భవిష్యత్తు. కాబట్టి మన మాటలనేవి శుభ్రంగా, స్పష్టంగా ఉంటే మన మనస్సు కూడా స్పష్టంగా ఉంటుంది. ఎవరి మాటలు గమనించినా సరే వారు ఎలా ఆలోచిస్తారో తెలుసా? ఎలా ఆలోచిస్తారో తెలుసుకోవచ్చా? గందరగోళంగా మాట్లాడే వారికి ఆలోచనలో స్పష్టత ఉండదు. అందుకే మన మాటలతో మన మనస్సును అలాగే మెరుగుపరుచుకోవడం కూడా ఎంతో ముఖ్యమని తెలుసుకోండి. మంచి మాటలు నలుగురికి తేజాన్ని ఇస్తాయి. ఇక దురుసైన మాటలు మనకు ఎక్కడ లేని శత్రువుల్ని పెంచుకుంటూ పోతాయి. ప్రతి మాటను కూడా శ్రద్ధగా, వినయంగా, ఉద్దేశపూర్వకంగా వాడితే అది ఇతరులకు ఉత్తేజాన్ని, స్ఫూర్తిని అందిస్తాయి. గౌరవం ఇచ్చేవాడు ప్రతి గౌ తిరిగి గౌరవాన్ని పొందగలడు. ఎవరితో ఎలా సంభాషించాలో తెలిసిన వారు ఎప్పుడు కూడా గౌరవాన్ని పొందుతూనే ఉంటారు. పెద్దవారితో మర్యాదగా, అలాగే చిన్నవారితో ప్రేమగా, అందరితో కలుపుగోలుతనంతో, గౌరవంతో మాట్లాడటం అనేది ఒక గొప్ప గుణం అని గుర్తుంచుకోండి. మాటలనేవి మన వ్యక్తిత్వాన్ని అద్దం లాంటివి. అవి మన బుద్ధిని, ఇంకా మన హృదయాన్ని, మన అభిప్రాయాలను ఇతరులకు తెలియచేస్తూ ఉంటాయి.
సరైన మాట సరైన మాట తీరు ఉంటే మన జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం. మాటలే బలమైన, వాటిని జాగ్రత్తగా తెలివిగా వాడాలని గుర్తుంచుకోండి. ఇక సమాజంలో మన విలువ పెరిగి ప్రతి ఒక్కరికి మనం ఒక స్ఫూర్తిగా నిలవాలి అంటే కష్టపడి చదవాలి. మన వ్యక్తిత్వం ఎలా ఉండాలి? ప్రపంచంలో అనేక మంది మనకంటే ముందు చాలామంది మనల్ని ఆదర్శంగా, మనం కూడా ఇతరులకు స్ఫూర్తిగా ఉండాలి అంటే మన వ్యక్తిత్వాన్ని అన్ అత్యున్నతంగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. నిజాయితీ, సహనం, ఇంకా ప్రేమ, సేవాతత్వం, మానవత్వం, నిబద్ధత వంటి విలువలను అనుసరిస్తే మనం సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపును పొందవచ్చు. ఇక ఇందులో మొట్టమొదటిది నిజాయితీ, అలాగే నైతికత. నిజాయితీతో జీవించడం ద్వారా విశ్వాసాన్ని సంపాదించుకోవచ్చు. ధర్మబద్ధంగా నైతిక విలువలతో కూడిన జీవితాన్ని గడపాలి అంటే మాత్రం అబద్ధం, మోసం, అలాగే కపటానికి మారుపేరు, వీటికి దూరంగా ఉండాలి. ఇక రెండవది సహనం, అలాగే పట్టుదల. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదురు నిలిచి వాటిని అధిగమించాలి. లొంగిపోవడం కంటే నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాం. అలా ప్రయత్నిస్తూ ముందుకు వెళ్ళడం మంచిది. మన లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని చేరుకునే వరకు ఆగకుండా కృషి చేయాలి. మూడవది సేవాభావం, అలాగే సేవాతత్వం, పరస్పర సహకారం. స్వార్థం లేకుండా ఇతరులకు సహాయం చేయాలి. సమాజాన్ని అభివృద్ధి పరచాలని ఒక తపన కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరికి అవసరమైన సమయాలలో మద్దతుగా నిలవాలి. నాలుగవది జ్ఞానం, అలాగే కొత్త విషయాలను నేర్చుకోవడం వల్ల మన పరిజ్ఞానం అనేది తప్పకుండా మెరుగుపడుతుంది, విస్తరింపబడుతుంది. మంచి పుస్తకాలను చదవడం, విజ్ఞానాన్ని పెంచుకోవడం రెండూ మంచి విషయాలే కదా. అవి జీవితంలో ఎంతో అవసరం కూడా. అనుభవజ్ఞులు సలహాలు స్వీకరించి మన అభివృద్ధికి ఉపయోగించుకోవాలి. ఇక ఐదవది మంచి సంబంధాలు, అలాగే మంచి మాట తీరు, ఇతరులతో ప్రేమ, గౌరవం, ఇంకా మర్యాదతో మెలగాలి. మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటే మన చుట్టూ ఉన్నవారికి మనస్ఫూర్తిగా మారుతాం, సానుకూలతతో మాట్లాడగలుగుతాం. ఇతరులను ప్రోత్సహించడం అలవాటు చేసుకోవాల్సిన ఆరవది స్వీయ నియంత్రణ, అలాగే క్రమశిక్షణ. ప్రతి పనిని కూడా సమయానికి పూర్తి స్థాయిలో చేయాలి. అలవాట్లను నియంత్రించుకొని జీవిత విధానాన్ని సజావుగా ఊహించుకోవాలి. ధ్యానం, ఆత్మ సాక్షాత్కారం మన అంతర్గత శక్తిని పెంచుకోవాలి. ఇక ఏడవది, ప్రతికూలమైన ఆలోచనల నుండి దూరంగా ఉండటం చాలా ముఖ్యం. అహంకారాన్ని వదిలేసి మంచితనాన్ని ఎప్పటికీ పాటిస్తూ ఉండాలి. ఇతరులకు నష్టాన్ని కలిగించకుండా ఉండాలి. మనం చేసే ప్రతి పనిలో కూడా పరిపూర్ణత కోసం కృషి చేయాలి. ప్రతి ఒక్కరికి మనం ఆదర్శంగా మారాలి అంటే మనం మన జీవనం స్వచ్ఛంగా ఉండాలి, ఉద్దేశపూర్వకంగా ఉండాలి. మనం చేసే మంచి పనులు, సహాయ సహకారాలు, ప్రేరణాత్మక చర్యలు ఇతరులకు మార్గదర్శ మార్గదర్శకంగా ఉంటాయి. మనం నిజాయితీ, క్రమశిక్షణ, ఇంకా సేవాతత్వం, సహనం వంటి విలువలను పాటించగలిగితే నిశ్చయంగా సమాజంలో మన విలువ పెరిగి ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపును తప్పకుండా పొందుతాము. అర్థమైందనుకుంటాను. విన్నారు కదండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.